హలో అండి, ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, అసలు గడియారం గురించి మీకు తెలియని కొన్ని రహస్యాలు చెప్పేద్దాం అనుకుంటున్నాను. మనం మార్నింగ్ లేచిన కాడి నుంచి రాత్రి పడుకున్నంత వరకు సమయం చూడకుండా ఉండలేము. పిల్లల్ని స్కూలు పంపించాలన్నా టైం చూస్తాము, అంతే కాకుండా మనం ఏ వర్క్ వెళ్ళాలన్నా time time time. So మన జీవితంలో ఈ time అనేది ఎలా ఉంటుంది, ఈ time వల్ల అసలు మనకి ఈ time అనేది ఎలా వచ్చింది, అంతేకాకుండా విజ్ఞానపరంగా కాకుండా శాస్త్రం పరంగా కూడా, అంటే మనకు పిల్లలు పుట్టారంటే ఏ ముహూర్తంలో పుట్టారు ఏటి ఇవన్నీ చూస్తూ ఉంటాం కదండి. అసలు అందుకనే ఈ గడియారం ద్వారా మీకు తెలియని కొన్ని రహస్యాలు చెప్పేద్దాం అనుకుంటున్నాను. ప్రాచీన కాలంలో కూడా ఈ సమయాన్ని ఎలా చూసేవారు ఏంటి అనేది కూడా చూసేద్దాం. ముందుగా మీరు చేసేది ఏంటంటే ఒక చిన్న హెల్ప్ అండి. మాలాంటి చిన్న క్రియేటర్స్కి మీలాంటి వ్యూయర్స్ హెల్ప్ చేస్తే మా ఛానల్ అనేది గ్రోత్ ఉంటుందండి. ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మాలాంటి ఛానల్స్ని చూసి వీడియోస్ని తప్పకుండా షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియోని చూసి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ప్రతిరోజు చూస్తున్న గడియారం ఎంత సాధారణంగా అనిపించినా దీని వెనుక అసాధారణమైన చరిత్ర ఉంటుంది. సెకండ్లు, నిమిషాలు, గంటలు ఇవన్నీ మన జీవితాన్ని మేనేజ్ చేయడానికి వచ్చినది కాదు. ఇది ఒక మనిషి ఆవశ్యకత వల్ల పుట్టిన సాంకేతిక విజయం. ప్రాచీన ఈజిప్ట్లలో అంటే ప్రాచీన కాలంలోని సన్ డయల్స్ ఉండేవి. అంటే ఏంటనుకుంటున్నారా? ఎండ పడే కోణం ఆధారంగా మన సమయాన్ని చూసుకునేవారంట. అంటే ఏంటంటే నీడ ద్వారా కూడా సమయాన్ని తెలియజేసేవారంట. ఇది కాకుండా ఇక ఇండియాలో ఘటికాపత అనే వాటర్ క్లాక్స్ మధురంగా సమయాన్ని ట్రాక్ చేసేవంట. అంటే వాటర్ ఫ్లో ద్వారా కూడా సమయాన్ని తెలియజేసేవారంట. ఇంకా 13వ శతాబ్దంలో యూరోప్లో మొదటి మెకానికల్ క్లాక్స్ వచ్చాయంట. ఈ గడియారాలు పీచు చక్రాలు మరియు బెల్స్ మరియు పెండ్యులంలు కలిగి ఉండేవంట. అంటే ఇవి చర్చిల మీద ఉండే పెద్ద గడియారాలు ప్రజలకు సమయం తెలియజేసాయంట. చూశారు కదండి, అప్పటి ప్రజలు సమయాన్ని నీడ ద్వారా, వాటర్ అనేది ఫ్లో అయ్యే పద్ధతి అంటే వాటర్ ప్రవాహం ద్వారా కూడా సమయాన్ని తెలుసుకునేవారంట. ఇంకా 16వ శతాబ్దంలో సమయాన్ని ఎలా చూసేవారో చూసేద్దాం. 16వ శతాబ్దంలో పాకెట్ వాచెస్ వచ్చాయంట. రాజుల సైనికుల చేతుల్లో ఇవి ఉండేవంట. ఇంకా 20వ శతాబ్దంలో రిస్ట్ వాచెస్ వచ్చాయి. ప్రపంచ యుద్ధాల వల్ల ప్రాక్టికాలిటీ పెరిగింది. ప్రస్తుత కాలంలో ఎన్నో వాచెస్ వచ్చాయి కదండి. డిజిటల్ వాచెస్ అని, స్మార్ట్ వాచెస్ అని ఇంకా ఎన్నో రకాలుగా వచ్చాయి. ఇప్పటికీ కూడా మీలో ఎవరైనా ఇలా సమయాన్ని చెప్పేవారుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా సరదాగా ఇప్పుడు ఈ వీడియోని మీరు ఏ సమయంలో చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇప్పటికీ కూడా కొంతమంది పెద్దవారు ఎండను చూసి సమయం చెబుతూ ఉంటారు.
గడియారం అనేది కేవలం సమయ సూచకం కాదు, అది మానవ విజ్ఞానం, శ్రమ, శాస్త్రం అంతా కలిసిన ఒక గొప్ప ఆవిష్కరణ. ఇలాంటి మరింత వీడియో తెలుసుకోవాలనుకుంటే.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.